చేసుకోమని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన మరి వారు ఐదు సంవత్సరాల కాలం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఏ రకమైనటువంటి అరాచక పాలన్ని మనం చూసామో ప్రజలు ఇంకా కూడా మర్చిపోలేదు చివరికి ఒక పదహారు సంవత్సరాల బీసీ బిడ్డని తన అక్క మీద ఎవరో దౌర్జన్యంగా మీద కోస్తున్నారని చెప్పి అడ్డు తగిలితే ఆ బిడ్డని కాళ్ళు చేతులు కట్టి నోట్లో కాగితాలు కుక్కి పెట్రోలు కెరోసిన్ పోసి అతని సజీవ దహనం చేశారు అప్పుడు ఏమాత్రం కూడా స్పందించలేదు అదేవిధంగా ఉత్తరాంధ్రలో డాక్టర్ సుధాకర్ గారు వారు గళం విప్పారు అని చెప్పి అంటే కరోనా సమయంలో ఆక్సిజన్ ఇదంతా కొరత ఉన్నది అని చెప్పి కేవలం గళం విప్పి ప్రశ్నించారు అని చెప్పి వారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు చివరికి లోకల్ బాడీ ఎలక్షన్స్లో కార్ అభ్యర్థులు వారి నామినేషన్ ఫైల్ చేయడానికి వెళ్ళినటువంటి సందర్భంలో వారి చేతిలో ఉన్నటువంటి నామినేషన్ పత్రాలు వైఎస్ఆర్సీపీ నాయకులు లాగేసి చించేసి మరి కత్తులతో సైతం నెల్లూరులో భారతీయ జనతా పార్టీ ఒక మహిళా కార్యకర్త మీద కత్తితో దాడి చేసి ఆవిడని కూడా గాయపరిచినటువంటి విషయం ప్రజలే ఇంకా కూడా మర్చిపోయే మర్చిపోలేదు కనుక లేఖ రాయటం కాదు ఒక్కసారి గుండెల మీద చేయి వేసుకుని రాసినటువంటి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఇవాళ నేను ప్ర ప్రజలకి నేను తెలియజేస్తున్నాను ఇవాళ రాష్ట్రంలో ఏ మాత్రం అభివృద్ధి జరుగుతున్నది అని అన్నా కేంద్ర ప్రభుత్వ సహాయం లేనిదే ఇవాళ జరిగేటువంటి పరిస్థితి రాష్ట్రంలో లేదు మరి నిన్న మొన్న కూడా మెట్టెక్ మ్యాన్గా పేరుగాంచినటువంటి జితేంద్ర సింగ్ గారు వారు స్వయంగా చెప్పినటువంటి విషయం ఏంటండి ఇట్లాగ వారు మెట్టెక్ పార్క్ పెట్టాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుండి నాకు ఎటువంటి సహకారం రానటువంటి సందర్భంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో అసలు నా పేరు తొలగించేశారు కానీ నితిన్ గడ్కరీ గారు ముందుకు వచ్చి వారు రోడ్లు కానీ ఇతరత్ర మౌలిక వస్తువుల మీద దృష్టి కేంద్రీకరించి వారు వారు సహకారం అందించినటువంటి సందర్భంలోనే మేము మెట్క్ పార్కు కూడా మేము చేయగలిగామని చెప్పి వారు చెప్పారు అంటే దీని ద్వారా సుస్పష్టంగా అర్థమయ్యేటువంటి విషయం రాష్ట్రానికి అన్ని విధాలా కూడా కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందిస్తూ వచ్చింది అనేటువంటి విషయం మనకు సుస్పష్టంగా అర్థమవుతుంది అదేవిధంగా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క సింహ భాగస్వామ్యం లేకుండా రాష్ట్రంలో అభివృద్ధి ఇప్పటి జరిగినటువంటి దాఖలాలు లేవు కనుక ఈ రకమైనటువంటి పసలేని విమర్శ చేసేటువంటి వారు ఒక్కసారి ఆలోచించారు అన్ని విధాలా కూడా రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందిస్తూ ఉన్నది ఏ విషయం మీద వెళ్ళారు ఏ విషయం మీద వాళ్ళు సహకారం నిరాకరించారు అనేది పేర్ని నాన్నగారు విపులంగా చెప్పాలి కదా చాలా హేయమైనటువంటి చర్యండి ఇది ఇది ఒక రకంగా చెప్పాలంటే ఏదైతే ఈ పోర్న్ వీడియోస్ కావచ్చు లేకపోతే ఈజీ యాక్సెస్ టు సోషల్ మీడియా కావచ్చు దాని వలన ఒక ఒక రకంగా బిడ్డలు కొంచెం తప్పుగా వారు ప్రభావితం అవుతున్నారు అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి చేసేటువంటి విజ్ఞప్తి ఇటువంటి అంశాల మీద కూడా దృష్టి పెట్టాలి ఈ సోషల్ మీడియాని ఎలా మనం మనం ఒక రకంగా దాని మీద ఒక పర్యవేక్షణ పెట్టవచ్చు మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఖచ్చితంగా ఉన్నది అని చెప్పి నేను భావిస్తాను